తండ్రి, కృపగల యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. గడిచిన కాలమంతయు నాయన మీ రెక్కల నీడలో మమ్మల్ని భద్రపరిచి నా తండ్రి ఈ యొక్క పునరుద్ధాన దినమున నీ సన్నిధానంలో మమ్మల్ని అందరిని సమకూర్చినందుకై మీకు వందనాలు. మంచి ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్నిచ్చి, చిన్న మందగా కూడుకొని నిన్ను స్తుతించుటకును ఆరాధించుటకును ఇచ్చిన భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ, ఇదిగో తండ్రి మీరిచ్చిన కృపలో నాయన ఈ యొక్క వాక్య ధ్యానంలోకి మేము వెలుసుండగా ప్రభా మీరు మాతో ఉండండి, నడిపించండి, సహాయం చేయండి ప్రభా. అర్థమయ్యే రీతిలో మాట్లాడునట్లు మేము కాదు మాట్లాడేది ప్రభా, పరిశుద్ధాత్మ దేవుడా మీరే సహాయం పరచమని, సహాయం చేయమని అడుగుచు నాయన ఈ యొక్క వాక్య ధ్యానాన్ని అందరికీ అర్థమయ్యేటట్టుగా మీరే మాట్లాడి నడిపించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు. నా పేరు యాకోబు, మాది రూపనగుంట్ల గ్రామం నుంచి వస్తున్నాను కొన్నాళ్ళ నుంచి. కానీ యేసుబాబు దానబాబు నాకు బాగా తెలుసు, ఎందుకంటే ప్రభుదాస్ అన్న దగ్గర నుంచి కూడా అక్కడ కొన్నాళ్ళు నేను వెళ్ళాను. కానీ కొన్ని సందర్భాలను బట్టి మళ్ళీ వేరే సంఘానికి వెళ్ళి మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చాను. కాకపోతే బ్రదర్ కొద్దిగా ఏదన్నా పంచుకుంటావా అన్నప్పుడు సరే అని అన్నాను. కానీ దేవుడిచ్చిన దాంట్లో నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. లూకాసువార్త 12వ అధ్యాయం 20వ వచనం ఒకసారి చదువుదాం.
అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము
అయితే దేవుడు ఎర్రివాడా, ఈ రాత్రే నీ ప్రాణము అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పాను.
అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవనివగునని అతనితో చెప్పెను.
ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు ఒక ధనవంతుడితో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, ఎర్రివాడా, ఈ రాత్రే నీ ప్రాణమును అడుగుచున్నారు. అడుగుచున్నాను అనలేదు, అడుగుచున్నారు. ఎవరు అడుగుచున్నారు? దేవుడు అడగట్లా. కానీ ధనవంతుడు ఏమనుకుంటున్నాడంటే, నేను విస్తారంగా సంపాదించాను, నాకు అధికంగా ఉంది. 16వ వచనం చదువుదాం.
మరియు ఆయన వారితో ఉపమానము చెప్పెను.
మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పాను. చాగమ్మ, బైబిల్లో చెప్పబడిన ఉపమానాలు నిజమా కథలా? నిజమే. కానీ నిజం కాబట్టే దేవుడు చెప్పగలిగాడు. నిజమే కాబట్టి ఉపమాన రీతిగా అర్థమయ్యే రీతిలో చెప్పాలనుకో. వాస్తవానికి మనం తెలుసుకోవాలంటే ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభము, సూది బెజ్జంలో వంట దూరుట సులభమని. అది నిజమేనా?
నిజమేనా? కానీ నిజమే. కానీ యెరూషలేము చుట్టూ ఒక ప్రాకారం ఉంటుంది, అంటే పారి గోడ లాంటిది. అది చాలా ఎత్తైనది, పెద్దది. దాని చుట్టూ కూడా పెద్ద ప్రాకారం ఉంటుంది. ఆ ప్రాకారానికి ఒక గేటు ఉంటుంది. ఆ గేట్లో పొద్దున 6 నుంచి సాయంత్రం 6 వరకు ఎవరైనా వెళ్ళొచ్చు, రావచ్చు. కానీ దాని 6 తర్వాత ఎవరు రావటానికి లేదు, పోవటానికి లేదు, బయటే ఉండాలి. 6 లోపలికి వెళ్ళిపోవాలి. కానీ దాని పక్కన మిడిలై అని చుట్టూ ఒక ద్వారం ఉంటుంది, పక్కన చిన్నది మిడిలై అని ఉంటుంది. దాని పక్కన చిన్న ద్వారం, అంటే సూది బెజ్జం ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. నేను కూడా ఈ మధ్య తెలుసుకున్న దాన్ని. సూది బెజ్జం లాంటి ఒక ద్వారం ఉంటుంది. అందులో మడిసి మాత్రం లోపలికి వెళ్ళగలుగుతాడు, కానీ వంటలు ఏ అయినా అందులో నుంచి లోపలికి వెళ్ళలేవు. కాబట్టి ఏదైనా సరే 6 లోపలికే వెళ్ళాలి, 6 తర్వాత బయట ఉండటం ఎవరైనా, మనుషులు మాత్రం వెళ్ళగలుగుతారు. అయితే దేవుడు చెప్పింది నిజమే, కథలు కాదు. కథలంటే ఎలాగుంటాయి అంటే, అనగనగా ఒక రాజు, ఆ రాజుకి 7 కొడుకులు, వాళ్ళు వేటకి వెళ్ళారు. వేటకి వెళ్ళిన వాళ్ళే సింహానికో పులున్నో వేటాడాలి కదా. కానీ చేపలకి వెళ్ళారంట వాళ్ళు. చేపలకి వెళ్ళి 7 7 చేపలు తెచ్చి ఆ చేపలు ఎండబెట్టడానికి వాళ్ళే వచ్చారంట. కథలంటే ఇలా ఉంటాయి, కానీ దేవుడు చెప్పింది కథ కాదు. తర్వాత చదవమ్మా.
దేవుని ఎడల ధనవంతుడు.
కాదు, ఒక ధనవంతుడు భూమి సమృద్ధిగా పండెను. అప్పుడు అతను నా పంటను సమకూర్చుటకు నాకు స్థలము సాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను అనుకుంటాడు. ఒక ధనవంతుడు ఉన్నాడే, ధనవంతుడికి చాలా పంట ఉంది, పొలం ఉంది, పండించుకున్నాడు, సమృద్ధిగా అతనికి ఉంది. ఇప్పుడున్న గదులు సాలవు, లేకపోతే ఇప్పుడున్న గూడాలు సాలవు, నేను ఇంకా ఎక్కువగా కట్టించుకోవాలి, అనేక సంవత్సరాలకి నేను దాచుకోవాలి, వాటిని ఎన్నో సంవత్సరాలకి విచారంగా నేను వాటిని సమకూర్చుకోవాలని అనుకుంటున్నాడు. చదువునా.
నేను ఇలాగ చేతును, నా కొట్లు విప్పి, వాటికంటే గొప్ప వాటిని కట్టించి,
నేను ఇలాగ చేతును, నా కొట్లు విప్పి వాటి వంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొందును.
అందులో నా ధాన్యమంతటి నా ఆస్తిని సమకూర్చు, నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది.
నా ప్రాణముతో, నా ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తిని ఈయన ఏం చెప్పుకున్నాడు? ఇచ్చింది ప్రాణం ఇచ్చింది ఎవరు? దేవుడు. దేవుడు ప్రాణం ఇచ్చినప్పుడు నీకు అన్ని సమృద్ధిగా కలిగినప్పుడు ఏమనాలి? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమును సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును అని దేవుణ్ణి కొనియాడాలి. కానీ నా ప్రాణము, నా కొట్లు, నా ఆస్తి నాకు అనేక సంవత్సరాలకి సమృద్ధిగా ఉంది, నేను అనేక సంవత్సరాలకు దాచిపెట్టుకుంటాను, నేను ఇంకా బహుగా సుఖపడతానని చెప్పేసి ఆయనకు ఆయనే చెప్పుకుంటున్నాడంట.
ఏం చెప్పుకుంటున్నాడు? అనేక సంవత్సరాలకు నాకు సమృద్ధిగా ఉంది, నేను ప్రాణంతో ఆయనకు ఆయనే చెప్పుకుంటున్నాడు, నాకు అనేక సంవత్సరాలు సమృద్ధిగా ఉంది, నేను అనేక సంవత్సరాలు సమృద్ధిగా ఉంటాను, సంతోషంగా ఉంటాను, హాయిగా ఉంటాను, నేను ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతాను అన్నప్పుడు దేవుడు అంటున్నాడు, వెర్రివాడా, ఈ రాత్రే నీ ప్రాణముని అడుగుచున్నారు. ఈ రేతిరి నీ ప్రాణం పోతే నువ్వు సంపాదించినవన్నీ ఎవరి అవుతాయి? ఒక్కొక్కళ్ళ పిల్లలు కూడా ఉండరు, వెనకెవరు ఉండరు, అవి ఎవరియో ఎవరికి వెళ్ళిపోతాయో. కానీ ఈ మొన్న వచ్చిన కరోనాలో ఎంతోమంది ధనవంతులు ఊపిరాడక చనిపోయారు తెలుసుగా. ఊపిరాడక భయంతో చచ్చిపోయారు అనేక మంది. అమ్మో నాకు వచ్చేసింది, నాకు వచ్చేసింది, వచ్చేసింది, వచ్చేసింది అని అనేక మంది చనిపోయారు. కానీ ఈయన నా ప్రాణమా, నా ప్రాణమా, అన్నీ నాకే కావాలి, అన్నీ నాదే అని చెప్పేసి ఆయన ఇష్టం వచ్చినట్టుగా అనుకుంటా ఉన్నప్పుడు దేవుడు ఆ ధనవంతుడితో మాట్లాడుతున్నాడు, ఎర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, అడుగుచున్నారు, నువ్వు సిద్ధపరిచినవి ఎవరి వగును? ఆలోచన చేసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. మనం ఎంత సంపాదిస్తున్నామో, ఎంత చేస్తున్నామో అవన్నీ మనం అనుభవిస్తామా, అనుభవించమా? చాలామంది అనుభవించరు, సంపాదిస్తారు కానీ వాళ్ళ తిని తినక కష్టపడి సంపాదిస్తారు, కానీ అవి ఎవరో తింటారు వెనకాల, అంతే కదా, ఎవరో తింటారు, వాళ్ళే చెప్పలేము. తర్వాత ఇంకోటి చూద్దాం. లూకా సువార్త 12:16 చదివావు కదా. నిమిషం. 12:19 చూడు.
నా ప్రాణం.
ఒక ధనవంతుడు ఉన్నాడు. 16. లాజరు ఇక్కడ చూద్దాం.
ధనవంతుడు.
16:19.
ధనవంతుడు ఒకడుండెను.
ధనవంతుడు ఒకడు ఉండెను, ఊదారంగు బట్టలను
అతడు ఉదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములు ధరించుకొని
సన్నపు నార వస్త్రములు ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుతూ.
ప్రతి దినము బహుగా సుఖపడుచుండు.
ధనవంతులు అని మనకు తెలియాలంటే ఇంతకుముందు పితరుల కాలంలో వాళ్ళు వేసుకున్న బట్టలను బట్టి వాళ్ళు ధనవంతులు అనేవాళ్ళు. వాళ్ళు ధనం ఉంది కాబట్టి మంచి వస్త్రాలు వేసుకునేవాళ్ళు, మంచి బట్టలు వేసుకునేవాళ్ళు. ఈ రోజుల్లో అయితే ధనంతో పని లేదు, వాళ్ళు బాగా వేసుకుంటున్నారు, మనం కూడా కోట్ వేసుకోవాలి, వాళ్ళు సూట్ వేసుకుంటున్నారు, మనం కూడా సూట్ వేసుకోవాలి. అలాంటి పరిస్థితిలోకి వచ్చారు ఇప్పుడు. కానీ అప్పుడున్న ధనవంతుడు బహుగా సుఖించుచు, బహుగా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు తిని తాగి వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడట. కానీ పక్కనే లాజరు అనే పేదవాడు ఉన్నాడు. వాడు ఏం చేస్తాడు అన్న?
లాజరు అను ఒక దరిద్రుడు వాడు కురుపులతో నిండిన వాడై,
వాడు కురుపులతో నిండిన వాడై
ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి, అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను.
పడి ఉండి ఏడా లాజర్ అనే, చాలమ్మా, లాజర్ అనే ఒక దరిద్రుడు, పేదవాడు పక్కనే ఉన్నాడు. కానీ అతన్ని పట్టించుకోవట్లా, అతనికి సహాయం చేయట్లా. తినటానికి తిండి లేదు, ఉండటానికి ఇల్లు లేదు, ఒంటి నిండా కురుపులతో, కురుపుల్ని కుక్కలు నాకుతుంటే వాటిని భరించలేక దేవుడికి మొరపెట్టాడంట. దేవునికి మొరపెట్టాడంట. ఈ ధనవంతుడు ఉన్నాడు, నా పట్ల జాలి చూపట్లేదు. ఈ ధనవంతుడు ఉన్నాడు, నా పట్ల కనికరం చూపించట్లేదు. ఈ ధనవంతుడు ఉన్నాడు, నా పట్ల ఏమాత్రం కనికరం లేనివాడుగా ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క పరిస్థితిలో నాకు వచ్చిందని అక్కడ ఇద్దరు చనిపోతారు. మనం కింద చూసుకుంటే లాజరు చనిపోతాడు, ధనవంతుడు కూడా చనిపోతాడు. కానీ లాజరేమో అబ్రహాము రొమ్మున ఆనుకోవడానికి కొనుపోబడతాడు. ఈ ధనవంతుడేమో నిత్య పాతాళానికి వెళ్ళిపోతాడు. కానీ మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? మనము కూడా దేవుడు మనకిచ్చిన నియమాన్ని పాటించాలి. ఆనాటి నుంచి కూడా ఒక నియమము అనేది, ఆజ్ఞ అనేది మనకుంది. ఈయన ఇశ్రాయేలీయుడు. ఎవరు? ఈ ధనవంతుడు దేవుని ఆజ్ఞ కలిగిన వాడు, దేవుని నిబంధన కలిగిన వాడు, దేవుని చిత్తాన్ని ఎరిగిన వారు. కానీ వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు? వాళ్ళ ఇష్టానికి వాళ్ళు జీవిస్తూ వాళ్ళకి నచ్చినట్లుగా బ్రతుకుతున్నారు. కానీ దేవుడు చూస్తా ఊరుకుంటాడా? దేవుడు చూస్తా ఊరుకోడు. కానీ ఇక్కడ పేదవాడు మొరపెట్టినప్పుడు దేవుడు వాళ్ళని కనికరిస్తాడు. పేదవాళ్ళు మొరపెట్టినప్పుడు చూద్దాం. నిర్గమకాండం 23:10.
6 సంవత్సరములు
6 సంవత్సరములు నీ భూమిని విత్తి దాని పంట కూర్చుకొనవలెను.
నీ భూమిని విత్తి దాని పంట కూర్చుకొనవలెను. ఏడవ సంవత్సరం దానిని బీడు విడవవలెను.
7వ సంవత్సరమున దాన్ని బీడు విడవవలెను.
అప్పుడు నీ ప్రజలలోని బీదలు తినిన తర్వాత
అప్పుడు నీ ప్రజలలోని బీదలు తినిన తరువాత మిగిలినది అడవి మృగములు తినవచ్చును.
మిగిలినది అడవి మృగములు తినవచ్చును.
ఇశ్రాయేలుకి ఇచ్చిన ఆజ్ఞ ఏంది? 6 సంవత్సరాలు నీ పంట వేసుకో, 7వ సంవత్సరం దాన్ని విడిచిపెట్టు. కాదు నాకు సమృద్ధిగా నీళ్ళు ఉన్నాయి నేను వేసుకుంటాను అన్నవా, అది ఎవరికి ఇవ్వాలి? పేదలకు ఇవ్వాలి. నీ యొక్క పరిధిలో ఉన్నటువంటి వారి కొరకు వాడిని విడిచిపెట్టాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇవ్వట్లా, వాళ్ళు దోచుకున్నారు. తర్వాత చదువుదాం 11వ వచనం, లేవ్యాకాండం 19:9. మరమ్మా 19:9.
మీరు మీ భూమి పంటను కోయినప్పుడు
మీరు మీ భూమి పంటను కోయినప్పుడు నీ పొలము యొక్క యోరలను పూర్తిగా కోయకూడదు.
నీ పొలము యొక్క ఓరలను పూర్తిగా కోయకూడదు. నీ కోతలో పరిగెను ఏరుకొనకూడదు.
నీ కోతలో పరిగెను ఏరుకొనకూడదు.
నీ ఫల వృక్షముల తోట పరిగెను కూర్చుకొనకూడదు. నీ ఫల వృక్షముల తోటలో రాలిన పండ్లను ఏరుకొనకూడదు. బీదలకును పరదేశకులను వాటిని విడిచిపెట్టవలెను.
ఏం చెప్తున్నాడు ఇక్కడ? నీ పంట వేసినప్పుడు దాన్ని పూర్తిగా కోయకూడదు, దానిని కొంత కొంత పోనివ్వాలి. ఎందుకంటే నీకంటే పేదవాళ్ళు ఉంటారు, అందులో పరిగెరుకుంటారు, వాళ్ళు బతకాలి కనుక నువ్వు కొంత, నీకు సమృద్ధిగా ఉంది కనుక నువ్వు దాన్ని కొంత వదిలేయాలి. అది ఏదైనా సరే, పళ్ళ తోట అయినా సరే, భూమి అయినా సరే, పంట అయినా సరే, ఏదైనా కూడా కొంత వదిలేస్తే నీ వెనకున్న పేదవాళ్ళు బతుకుతారు. దానివల్ల కొంతమంది పక్షులు బతకొచ్చు, మనుషులు బ్రతకొచ్చు, మృగాలు బ్రతకొచ్చు, అన్నిట్లో బ్రతకాలి. కానీ మనం కొన్ని చేస్తూ ఉంటాం. కానీ కీర్తనల గ్రంథము 12:5.
బాధపడు వారికి చేయబడిన
బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి నిట్టూర్పు విడిచి
దరిద్రుల నిట్టూర్పులను బట్టి
దరిద్రుల నిట్టూర్పును బట్టి నేను ఇప్పుడే లేచేదను.
నేనిప్పుడే లేచి
ఎవరు అంటున్నారు? చాలమ్మా. నేను దరిద్రులు నిట్టూర్పు విడిచినప్పుడు, దరిద్రులు నిట్టూర్పు విడిచినప్పుడు, లేనివాడు బాధపడి దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు అంటున్నాడు, నేను అప్పుడే లేచేదను. ఆ ధనవంతుడు ఎవడైతే ఉన్నారో, ఎవరైతే పేదలను కనికరించకుండా ఉన్నారో, ఎవరైతే పేదల పట్ల వాళ్ళు కనికరం చూపించకుండా ఉన్నారో వారి పేదల పట్ల ఆయనే వస్తాడట, మాట్లాడతాడు. కానీ తర్వాత సామెతల గ్రంథము సామెతలు 11:26,
ధాన్యము బిగబట్టు వానిని
ధాన్యము బిగబట్టు వారిని జనులు శపించెదరు, దాన్ని అమ్ము వారి మీదకి దీవెన వచ్చును.
జనులు శపించెదరు, దానిని అమ్మువాని
ధాన్యాన్ని బిగబట్టారు చాలు, ధాన్యాన్ని బిగబడతారు కొంతమంది, ఎదుటి వారికి ఎవరు, నీ పక్కన వాళ్ళకి నీ సహోదరులకి లేకుండా ఉన్నారు, నీకుంది వాళ్ళకి లేదు, నువ్వు పెట్టాలనే ఆలోచన రాదు, బిగబట్టుకుంటావు, దాచుకుంటావు, బీరువాల నిండా పెట్టుకుంటావు. కానీ నీ ఎదుటి వారు కనీసం నీ సహోదరుడైనా ఇవ్వటానికి నువ్వు ఇష్టపడవు. మళ్ళీ ఇస్తే నాకు తరుగైద్దేమో అని దేవుడు ఏమంటున్నాడు? ఇచ్చేవారికి దీవెన వస్తుంది, ఇవ్వని వారికి రాదు, ఏమి రాదు. కానీ దేవుడు అంటున్నాడు, నేను వెంటనే లెగుస్తాను, వారు ఎవరైనా సరే బీదలను కనికరించని వారిని నేను వాళ్ళ నిట్టూర్పును చూసి నేను ఎమ్మటనే వస్తాను అంటున్నాడు.
తర్వాత ద్వితీయోపదేశ కాండము 24:14. ద్వితీయోపదేశ కాండము.
నీ సహోదరులలోనేమి, నీ దేశమందలి, గ్రామములోను, పరదేశులలోను, దీన దరిద్రుడైన కూలివానిని
నీ సహోదరులనేమి, నీ దేశమందలి, నీ గ్రామములోను పరదేశులలోను దీన దరిద్రును కూలివానిని బాధింపకూడదు.
ఏనాటి కూలి
ఏనాటి కూలి ఆనాడే వారికి ఇయ్యాలి. నీ పక్కన ఉన్న కూలివారు, నీ పక్కన ఉన్నవారు ఎవరైనా ఇప్పుడు కూలివారు ఎవరు పెట్టుకుంటారు? కొంచెం డబ్బు ఉన్న వాళ్ళు, పని అవసరం ఉన్న వాళ్ళు పెట్టుకుంటారు. కానీ పెట్టుకొని వాళ్ళకి కూలి ఇవ్వరంట. కూలి ఒక రేపిస్తా మాపిస్తా అని చెప్పేసి వాళ్ళు ఏమనుకుంటారు, నేను రేపిస్తాలే ఎల్లుండి ఇస్తానని వాయిదాలు వేస్తూ ఉంటారంట. కానీ దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ? బిగబట్టకూడదు వాళ్ళకి, వాళ్ళ ఆస్తిని బట్టి వాళ్ళు ఏనాటి కూలి ఆనాడే వాళ్ళకి చెల్లించాలి. ఎందుకంటే ఏ రోజు ఆ రోజు తెచ్చుకొని బ్రతికే వాళ్ళు ఉంటారు, ఏ రోజుకి ఆ రోజు కొనుక్కొచ్చుకొని తినేవాళ్ళు ఉంటారు, ఈ రోజు వస్తేనే నాకు గడిచిద్ది అనేవాళ్ళు ఉంటారు. కానీ నువ్వు కూలి ఆపుకోకూడదు. నువ్వు ఆపుకుంటే ఏమైద్ది? వాడు నష్టపోతాడు కూలివాడు, నీ కింద పని చేసేవాడు నష్టపోతాడు, నీ కింద ఉండేవాడు ఉద్యోగస్తుడైనా ఎవరైనా సరే ఒక్కొక్కరు నెల మొత్తం చేపించుకొని జీతం వచ్చే నెలలో ఇస్తా అంటారు. అది తప్పు కాదు, తప్ప కాదా? అలాగే దేవుడు కూడా చూస్తానే ఉంటాడు ఎవరు ఏమైనా. అందుకనే 15వ వచనం చదవమ్మా. సూర్యుడి కింద అస్తం
వానికి ఇయ్యవలెను.
వాడికి ఇయ్యవలెను, వాడు బీదవాడు గనుక దాని మీద ఆశ పెట్టుకొనును, వాడు నిన్ను బట్టి యెహోవాకు మొర్ర పెట్టును, అది నీకు పాపమగును.
వాడు బీదవాడు గనుక మీద ఆశ పెట్టుకో, వాడు నిన్ను బట్టి
ఏమంటున్నాడు? నీ బట్టి దేవుడికి మొర్ర పెడతాడంట.
దేవునికి
ప్రతి వారు ఎవరైనా సరే వాళ్ళు కష్టంలో ఉన్నప్పుడు ఎవరికైనా దేవుడు గుర్తొచ్చేది ఎప్పుడు? కష్టంలో ఉన్నప్పుడే. అన్నీ సమృద్ధిగా జేబు నిండా ఉన్నప్పుడు ఎవరికి దేవుడు గుర్తురాడు నాకు తెలిసి. కానీ ఏదైతే కొదువుగా ఉందో, నీకు ఏదైనా బాధ, కష్టం, వ్యాధి ఏదైనా కలిగినప్పుడు వెంటనే దేవుడు నీకు గుర్తొచ్చి, ఆ ప్రభువా నన్ను కనికరించవా, కరుణించవా, నన్ను ఆశీర్వదించవా అని ఇంకా ఆ రోజు ఎలా చేస్తారని ప్రార్థన ఇంకా చెప్పలేం అసలు, ఎక్కడెక్కడ అవన్నీ కూడా అతను వచ్చేస్తాయి ఆ రోజు. కానీ ఎందుకు? కష్టాల్లో ఉన్నాడు కనుక. తర్వాత యాకోబు పత్రిక 5:1.
ఇదిగో ధనవంతులారా, మీదికి వచ్చేటి
ఇదిగో ధనవంతులారా, మీ మీదకి వచ్చేటి ఉపద్రవమును గూర్చి ప్రలాపించి ఏడుడి.
ధనము
మీ చాలు. ఏమంటున్నాడు ఇక్కడ? ధనవంతుల మీదకి ఉపద్రవం వస్తుందంట. ఉపద్రవం అది ఎలాగైనా రావచ్చు, ఎలాగైనా వాళ్ళకి నష్టం కలగవచ్చు. కానీ ధనవంతులు జాగ్రత్తగా ఉండాలి. మరి ధనం లేకుండా మనం ఎలా బ్రతుకుతాం? ధనం లేకుండా మనం బ్రతకలేం. కానీ కావాలి. ఎంత కావాలి? పౌలు గారు అంటాడు, అన్న వస్త్రాలు గలవారై ఉండి చాలు, అంతవరకే చాలు. కానీ ఇప్పుడు నాకు ఒక ఇల్లు ఉంది, ఇంటి మీద ఇంకొక ఇల్లు కావాలి, అంతే కదా మనం అనుకునేది. ఇంట్లో కొన్ని సమృద్ధిగా ఉంది, ఇంకా కావాలి. తిరగటానికి సైకిల్ అవసరం లేదు, బండి కావాలి. బండి కాదు, కారు కావాలి. ఇలా కోరుకుంటూ పైకి పైకి పోతారు. కానీ ధనవంతులారా మీ మీదకి వచ్చేది ఉపద్రవం గురించి ప్రలాపించి ఏడవడు అంటాడు యాకోబు గారు, అవునా కదా? అయితే మనం ఏం చేస్తున్నామా అంటే పేదవారిని కనికరించాలి, పేదవారి పట్ల మనం న్యాయం చేయాలి. సామెతల గ్రంథం 28:7, 27,
28.
28:27.
బీదలకిచ్చువానికి
బీదలకిచ్చువానికి లేమి కలుగదు, కన్నులు మూసుకొని వాడికి బహు శాపములు కలుగును.
కన్నులు మూసుకొని
మనం రోడ్డు మీద వెళ్తూ ఉన్నప్పుడు చాలామంది పేదవాళ్ళు ఉంటారు, అవునా కాదా? అయ్యా కొంచెం ఒక రూపాయి ఇలా తాకలు అవుతుంది అని అడిగే వాళ్ళు ఉంటారు. వారం చూసి నువ్వు కన్నులు మూసుకొని పక్కకు తిరిగావో దేవుడి శాపం నీ మీదకి ఖచ్చితంగా వస్తుంది. చాలామంది ఏంటంటే జేబు ఖాళీ, చేతుల్లో చిల్లర లేదంటారు, ఖాళీ లేదంటారు. కానీ వాళ్ళను బట్టి మనం ఎంత కొంత ఇప్పుడు మనము చేసేటప్పుడు ఒక్క రూపాయి అండి, 100 రూపాయలు అవసరం లేదు వారికి, 100 రూపాయలు అవసరం లేదు. 1 రూపాయి, 2 రూపాయలు లేదు 10 రూపాయలు ఇచ్చామనుకో వాళ్ళు మనకి దండం పెడతారు. చూసారా ఎప్పుడన్నా? వాళ్ళు దండం పెడతారు. ఒక పూట అన్నానికి ఇచ్చామనుకో దండం పెడతారు. కానీ అదే మనం ఇవ్వకుండా ఖాళీ లేదన్నా ఉంటావు, ఈయన ఎంత పెద్ద జమీందారు ఖాళీ లేదంట, ఏం ఒక రూపాయి ఇవ్వచ్చుగా చేపిస్తారు వాళ్ళు కూడా. మనం ఇచ్చామనుకో రూపాయి చాలు వాళ్ళకి, మనం రూపాయి ఇచ్చినా వాళ్ళు మనని పొగుడుతారు, వాళ్ళని మనం గనపరుస్తారు. దేవుడి దృష్టిలో మనము పేదలకు అప్పిచ్చేవారులాగా మనం చేస్తాడు. కానీ కొంతమంది ఏంటంటే లేదు అని ఇవ్వకపోగా వాళ్ళ మీద చిరాకు పడేవాళ్ళు, దూషించేవాళ్ళు, ఏమమ్మా అడుక్కుంటున్నావు, నీకేం పని లేదా, ముందుగా బాగానే ఉన్నావుగా, పని చేసుకోవచ్చుగా, అది ఇది అని దూషించే వాళ్ళు కూడా ఉంటారు వాళ్ళని. కానీ మనం అలా ఉండకూడదు. ఎందుకంటే మనం క్రైస్తవులం గనుక ఎంతో కొంత నీకున్న దాంట్లోనే పేదవారికి సాయం చేయాలి. తర్వాత చదువమ్మా.
దుష్టులు గొప్పవారగును.
కాదు, సామెతలు 19:17. సామెతలు 19.
బీదలను కనికరించువాడు
బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారముకు ప్రత్యుపకారము చేయును.
అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయు.
యెహోవాకి అప్పిచ్చేవారు ఎవరికి ఇస్తున్నారు?
బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు.
బీదలను కనికరించేవారు యెహోవాకి అప్పిచ్చేవారు. యెహోవాకు మనం అప్పిస్తున్నాం అంటే మనం యెహోవాకి దేవుడికే అప్పించేంత గొప్పవాళ్ళం మనం. కానీ దేవుడు పేదవాళ్ళని కనికరించి వారికి కనికరించి వాళ్ళకి ఆదుకోమన్నాడు కనుక, వాళ్ళకి సాయం చేయమన్నాడు కనుక, వాళ్ళకి కాస్త ఒక ముద్ద పెట్టమన్నాడు కనుక వాళ్ళతో మనం వాళ్ళ సహాయం చేయగలగాలి. అప్పుడు మనం దేవుడికి సహాయం చేసినట్టు. దేవుడే ఆయన అంటున్నాడు, ఒక పేదవాడికి సహాయం చేసావు కనుక నాకు చేసావు, వాడికి దాహం ఉన్నప్పుడు దాహం నీళ్ళు ఇచ్చావు కనుక నాకు ఇచ్చినట్టు, ఆకలి తీర్చావు కనుక నాకు తీర్చినట్టు. అలాగే దేవుడికి అప్పిచ్చేవారిగా మనం ఉంటాం. ఎవరికి అప్పియాలి మనం? బేదలకు మనం ఇవ్వాలి. బేదలకు మనం అప్పు కాదు, సాయం చేయాలి. మనకంటే తక్కువ మనం పేదవాళ్ళమా లేకపోతే ఉన్న వాళ్ళమా? నాకు తెలిసి మనం పేదవాళ్ళం కాదు. ఎందుకంటే మనకి ఇల్లు ఉన్నాయి అందరికీ ఇల్లు ఉన్నాయి. దాన్ని ఏమంటారు, మూడు పూటలు మనం తింటున్నాం. కానీ ఇల్లు లేకుండా ఒక పూట కూడా తినకుండా రోడ్ల మీద అడుక్కునే వాళ్ళు, డ్రైనేజీలో అదే ప్లాట్ఫారం మీద కొట్ల ముందు పడుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు పేదవాళ్ళు. మనం దేవుడు మనకిచ్చిన దాంట్లో బాగానే ఉన్నాం, సమృద్ధిగానే ఉన్నాం. అంటే వెనకాల లక్షల లక్షలు బ్యాంకులో లేకపోయినా సరే మనం బాగానే ఉన్నట్టు, దేవుడు ఇచ్చిన కృపలో మనం బాగున్నట్టే. పేదవాళ్ళని కనికరించాలి. తర్వాత చదువుదాం. యోబు గ్రంథము 22:6. యోబు గ్రంథము 22:6.
ఇయ్యకయే నీ సోదరుల యొద్ద తాకట్టు పుచ్చుకుంటి, వస్త్రహీనుల బట్టలను తీసుకొని
ఏమీ ఇయ్యకయే నీ సోదరుని యొద్ద తాకట్టు పుచ్చుకొంటివి, వస్త్రహీనుల బట్టలను తీసుకుంటివి. ఇంతకుముందు మీకు తెలిసే ఉంటుంది, కొన్ని వస్తువులు తాకట్టు పెట్టేవాళ్ళు, బిందెలు, ఆధార్ కార్డులు, లేకపోతే కొద్దిగా విలువైన వస్తువులు ఏమన్నా మన ఇళ్ళల్లో ఉంటే వాటిని తాకట్టు పెట్టి కొంత సొమ్ము తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడైతే బట్టలు కానీ బిందెలు కానీ చెమ్ములు ఇవి పెట్టుకునే స్థితిలో లేరు. కానీ బంగారం అందరికీ ఎంతో కొంత బంగారం ఉంది. ఆ బంగారాన్ని పెట్టుకొని అది ఎందుకు చేయించుకుంటారయ్యా ఎక్కువ శాతం అంటే, రేపు ఏదన్నా అవసరానికి వస్తుంది. మనకి అవసరం తీరడాలంటే గబాన మనం వాళ్ళని వీళ్ళని అడుక్కునే పని లేకుండా దాన్ని అక్కడ పెట్టేసి డబ్బు తెచ్చుకోవాలి. ఆ తెచ్చుకుంటే మనకు సరిపోద్ది. కానీ కింద 7వ వచనం కూడా చదవమ్మా.
దప్పి చేత ఆయాసపడిన వారికి నీళ్ళు ఇయ్యవైతివి, ఆకలి గొనిన వానికి అన్నము పెట్టకపోతివి. బాహుబలము గల మనుషునికే భూమి ప్రాప్తించును.
చాలు చాలు. ఏడ దప్పిక తీర్చలేక, ఆయాసపడు వారికి ఇకమేమి నీళ్ళు ఇక, నీకు ఆకలి కొనిన వారికి అన్నం పెట్టక మనం ఎన్నిసార్లు పొరపాటు చేసి ఉంటామో తెలుసా? ఇళ్ళ ముందుకు వస్తే కొంతమంది, ఏమమ్మా నీకేం పని లేదా, ఎప్పుడు పొద్దున్నే వచ్చారు అంటారు. అంటారా అనరా? అంటారు. అటు పోయిరా పో, ఖాళీ లేదు, ఇంకా ఉడకలేదు అనేవాళ్ళు కొంతమంది, ఇంకా రెడీ అవ్వలేదని కొంతమంది, అలా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. కానీ వాళ్ళందరూ దేవుడికి మొరపెడతారంట. మనకున్న దాంట్లోనే కొంచెం పెట్టాలి, అది దేవుడిచ్చిన ఆజ్ఞ మనకి. తర్వాత ద్వితీయోపదేశ కాండం 24:10 చదివారు కదా.
నీ పొరుగువానికి ఏదైనా
నీ పొరుగువానికి ఏదైనాను ఎరువిచ్చిన ఎడల
నీవు ఎరువిచ్చిన యెడల అతని యొద్ద తాకట్టు వస్తువు
అతని యొద్ద తాకట్టు వస్తువు తీసుకొనుటకు అతని ఇంటికి వెళ్ళకూడదు.
తీసుకొనుటకు అతని ఇంటికి వెళ్ళకూడదు.
ఏడ ఏమంటున్నారంటే, నీ పొరుగువానికి ఎవరైనా వచ్చి కాస్త నాకు సాయం చేయమని అడిగినప్పుడు కొంతమంది చేస్తారు. కానీ ఎలా చేస్తారు? నువ్వు ఈడు రేపు మనకి ఇస్తాడా, ఈడ ఇస్తే ఎలా ఇస్తాడో, ఈడికేం చేయలేదు కదా అనే ఆలోచన ఉంటుంది. కానీ అయితే కొంతమంది ఏమంటే ఇంకా ముందుకు అడిగేసి ఏదన్నా తాకట్టు పెట్టు, ఏదన్నా వస్తువు తెచ్చి ఇంట్లో పెట్టు, వడ్డీలకి ఇచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ వాడు ఇవ్వలేడు, నీ ఎదుటివాడు ఒక నీ సహోదరుడైనా లేకపోతే పక్కనోళ్ళైనా ఎవరైనా సరే ఇవ్వలేరు అనుకున్నప్పుడు నువ్వు వాళ్ళ ఇంటికి మాటి మాటికి వెళ్ళకూడదు. ఉంటే ఇస్తాడు, లేదనుకో వదిలేయాలి, అంతవరకే. కానీ తాకట్టు పెట్టుకొని హింసించే వాళ్ళు అది వడ్డీలకి ఇచ్చి అది నీ యొక్క చాకిరి, నీ కష్టం కాదు, అది ఎదుటివాడిది. వాళ్ళ కష్టపడి వేలకు వేలు వడ్డీలు కట్టి వడ్డీలు కట్టలేక కొంతమంది చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అప్పులు తీర్చలేక వడ్డీలు కట్టలేక వేలుకు వేలు వేలుకు వేలు వేలుకు వేలు వడ్డీలు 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 ఇవన్నీ దేవుడు చూస్తూనే ఉంటాడు, అవునా కదా? అందుకని గలతీ పత్రికలో అంటాడు 6:9లో, మేలు చేయుట యందు ఇసుకవద్దు, మేలు చేయటం అందు ఇసుకకుండా నీకున్న దాంట్లో నీ పరిధిలో కొంత సాయం చేయి. వాడు ఇస్తారా ఇవ్వలేరా అనేది పక్కన పెడితే నీకు కొంతవరకు నువ్వు చేయాలి. దేవుడు అప్పుడు మనల్ని, మనం చేసే పనుల్ని దేవుడు ఆలకించి మనకి సహాయం చేస్తాడు. కానీ ఇక్కడ ధనవంతుడు ఏమంటున్నాడంటే, ధనవంతుడు ఏమంటున్నాడు? నా ప్రాణమా తిను, తాగు, సుఖించుము. దేవుడు చూస్తూ ఉంటాడు. నీ ఇష్టానికి నీ ఇష్టం వచ్చినట్లుగా చేయకూడదు. దేవుడు నీకు ఇచ్చినప్పుడు పేదవారిని కనికరించాలి, పక్కవారిని ఆదుకోవాలి, ఇంకా అనేకమైన మంచి కార్యాలు నీ వల్ల జరగాలి. అది దేవునికి మహిమ. దేవునికి మహిమ రావాలంటే ఏం చేయాలి? నీ ఎదుటివారికి సహాయం చేయాలి. ఎదుటివారు ఏడుస్తున్నప్పుడు నువ్వు సంతోషించకూడదు. ఎదుటివారు బాధపడుతున్నప్పుడు నువ్వు ఆనందపడకూడదు. ఎదుటివారికి కష్టంలో ఉన్నప్పుడు వాడికి అలాగే జరగాలిలే, వాడు అంతేలే, వాడు చెప్పినా వినలే అట్లా అనుకోకూడదు. కానీ దేవుడు అంటాడు, దేవుడు ప్రతిది కూడా చూసి మనకి లెక్క ఇచ్చే రోజు ఒకటి ఉంటుంది. మనందరం కలుసుకుని దేవుని ఎదుట నిలబడినప్పుడు నీవు ఇష్టం వచ్చినట్లుగా నీవు చేసావు గనుక, నీ జీవితం అంతా సుఖంగా అనుభవించావు గనుక ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు? పాతాళంలో ఉన్నావు. లాజరు ఈ జీవితంలో అన్ని ఏ సుఖాలు పొందలేదు. అక్కడ నువ్వు పడేసిన ఏమంటారు వాటిని, ఆ రొట్టె ముక్కలు తిని ఆకలి తీర్చుకోవాలనుకున్నంట. అంటే ఇప్పుడు ఇంత ఇక్కడ తింటున్నాము, ఇక్కడ కూర్చొని ఉన్నాడా అలా లాజరు? కురుపులతోటి గజ్జితోటి ఎక్కడో ఉన్నాడు, ఈదిలో బయట ఎక్కడో ఉన్నప్పుడు అతను ఏంటంటే అతను బల్ల మీద పడు ముక్కలతో కడుపు నింపుకోవాలని ఆశపడ్డాడంట. అంటే నువ్వు తిని మిగిలిన ఎక్కువ అయ్యి పడేస్తావు చూసావా, వాటిని ఇప్పుడు కుక్కలు తినినట్టుగా పేదవాడు ఒక్కొక్కడు 2-3 రోజులు అయిన దాన్ని ఆకుల్లో పడేస్తారు కదా ఊరు బయట, అవి కూడా ఏరుకొని తినేవాళ్ళు ఉంటారు. చూసారా మీరు? అలా ఉంటారు. ఎందుకు? ఆకలి అనేది అలా ఉంటుంది కనుక దేవుడు పేదవారిని కనికరించమన్నాడు, పేదవారిని ఆదుకోమన్నాడు, పేదవారికి ఎంతో కొంత సాయం చేయమని చెప్పాడు. కాబట్టి మనము కూడా మన స్థితిని బట్టి ఎంతో కొంత పేదవారికి సాయం చేయాలి, కసురుకోకూడదు. అది దేవుడు మనకిచ్చిన ఆజ్ఞ, నిబంధన. దాని ప్రకారం మనం మన జీవితాల్లో కొనసాగించుకుంటూ మన యొక్క భక్తిని కూడా కొనసాగించుకుంటూ మనం ముందుకు నడవాలని మరి ఈ యొక్క మాటలు ముగిస్తూ మీ అందరితో సెలవు తీసుకుంటున్నాను.